హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ అందమైన చెవులు. ఒక చిట్టెలుక అలా షికారుకు బయలుదేరింది. దాని ముందు నుంచే వేగంగా ఒక కుందేలు వెళ్ళింది. అది అలా వెళ్తుంటే దాని చెవులు అటూ ఇటూ ఊగుతూ అందంగా ఉన్నాయి అనుకుంది ఎలుక. ఒకచోట కుందేలు విశ్రాంతిగా కూర్చున్నప్పుడు ఎలుక దానితో, నీ చెవులు చాలా అందంగా ఉన్నాయని మెచ్చుకుంది. కుందేలు నవ్వి, నా చెవులనే మెచ్చుకుంటున్నావా? జింక చెవులను చూస్తే ఏమంటావో మరి అంది. ఎలుక ఆశ్చర్యంతో, నీకన్నా పెద్ద చెవులా జింకవి అని ప్రశ్నించింది. జింకకు పొడుగాటి చెవులు, దాని వెనుక కొమ్మల్లాగా వంపు తిరిగిన కొమ్ములు ఉంటాయి, చూడముచ్చటగా ఉంటుంది చెప్పింది కుందేలు. దాంతో చిట్టెలుకకు జింక చెవులను చూడాలి అనిపించింది. కుందేలుతో, నాకు జింకను చూపించగలవా అని అడిగింది. ఈ అడవిలో నాకు పరిచయం ఉన్న జింక ఒకటి ఉండాలి, వెతుకుదాం పదా అంది కుందేలు. సరే అంటూ ఉత్సాహంగా కుందేలు వెంట బయలుదేరింది ఎలుక. కొంత దూరం వెళ్ళాక దూరంగా కొమ్ములున్న జింక కనిపించింది. కుందేలు ఎలుక రెండూ జింక దగ్గరికి వెళ్ళాయి. కుందేలు జింకతో, మిత్రమా, ఈ చిట్టెలుక నీ అందమైన చెవులను చూడాలి అనుకుంటుంది, అందుకే వచ్చాం అని చెప్పింది. జింకను చూడగానే దాని పొడువాటి కొమ్ములు, వాటి ముందున్న చెవులు పెద్దగా అందంగా కనిపించాయి చిట్టెలుకకు. అదే విషయాన్ని జింకతో చెప్పింది. అప్పుడు జింక, నా చెవులనే పెద్దవంటున్నావా? ఇంకా ఏనుగు చెవులను చూస్తే ఏమంటావో? ఏనుగు చెవులంటే నాకు చాలా ఇష్టం, భలే ఉంటాయి అంది జింక. అవునా, మరైతే మాకు చూపించవా ఏనుగును అని అడిగాయి కుందేలు ఎలుక. పదండి, పక్కనే ఉన్న కొండ దగ్గర ఏనుగు ఉంటుంది, చూసి పలకరించి వద్దాం అంటూ వాటిని వెంట పెట్టుకుని ముందుకు నడిచింది జింక. అలా ఆ మూడు ఏనుగును చేరాయి. ఏనుగును చూడగానే చిట్టెలుక, కుందేలు జింక చెప్పినట్టే భలే ఉన్నాయి దీని చెవులు, చేటల్లా విసనకర్రల్లా ఊగుతున్నాయి అనుకుంటూ ఆశ్చర్యపోయాయి. అంతలో అక్కడికి ఒక కోతి వచ్చింది. అవి కోతిని మాలో ఎవరి చెవులు అందమైనవి అని అడిగాయి. అప్పుడే భయంగా అరుస్తూ ఒక నెమలి అక్కడికి వచ్చింది. ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు, నీకొచ్చిన ఆపదేమిటి అని అనునయంగా అడిగాయి ఆ జంతువులన్నీ. నా శరీరంపై ఉన్న ఈగల కోసం నన్ను చంపడానికి వేటగాళ్లు వెంటపడుతున్నారు అని చెప్పింది నెమలి. వెంటనే ఎలుక, నువ్వు వలలో చిక్కుకున్నా దాన్ని కొరికి నిన్ను కాపాడతాను, భయపడకు అని అభయం ఇచ్చింది. నాతో పాటు నువ్వు నా పొదలో ఉండొచ్చు, అక్కడ నీకు ఏ ఆపద రాదు అంటూ కుందేలు ధైర్యం చెప్పింది. జింకేమో మేమంతా నీకు అండగా ఉంటాం అని మాట ఇచ్చింది. ఆ వేటగాళ్లను నా తొండంతో ఎత్తి పడేస్తాను, మళ్ళీ నీ జోలికి రాకుండా చేస్తాను అంటూ హామీ ఇచ్చింది ఏనుగు. వాటి భరోసాతో నెమలి స్థిమితపడింది.
అప్పుడు కోతి మొదట నెమలి అరుపును విన్నది ఎవరు అని అడిగింది అన్నింటినీ. ఏనుగు, జింక, కుందేలు, ఎలుక నేనంటే నేనని చెప్పాయి. అలాగే నెమల్ని ఆపద నుండి కాపాడతామని ముందుగా చెప్పింది ఎవరని అడిగింది. అన్నీ నెమల్ని రక్షించాలనుకున్నామని చెప్పాయి. ఎదుటివారి బాధను విని అర్థం చేసుకుని వారికి సాయం చేయాలనుకునేవారి అందరి చెవులు అందమైనవే అంటూ కోతి తీర్పు చెప్పి వెళ్ళిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.